హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి నేనైతే దీపారాధన చేశాను, అలాగే కోరుకుంటున్నాను. అలాగే నాకు సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువ మంది రావాలని కోరుకుంటున్నానండి దీపారాధన చేసి. ఫ్రెండ్స్, నేను మార్నింగ్ నిద్ర లేచినాక మొత్తం ఇంట్లో పనులంతా కంప్లీట్ చేశానండి. కంప్లీట్ చేసినాక మా పాపనైతే, పెద్ద పాపను స్కూల్కి అయితే పంపించాను. తన స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మిగతా పనులన్నీ కంప్లీట్ చేసి త్వర త్వరగా స్నానం చేసి రెడీ అయ్యి పూజ అయితే ఇలా చేశానండి. నాకు ఇలా పూజ చేసుకుంటే మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎవరైనా అదే కదా కోరుకునేది. కాబట్టి ఫ్రెండ్స్, మా వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్, చూడండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ అయితే చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో చేస్తూ పెడతా ఉంటానండి. ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంక ఎలాగైతే దేవుడి గుడిలో ఫొటోస్ కూడా నేను ఎక్కువైతే పెట్టుకోలేదండి కొన్ని, ఎందుకంటే మాకు చిన్నగా ఇచ్చారు కాబట్టి, మేము రెంట్కునే హౌస్లో చిన్నగా అయితే ఇచ్చారు కాబట్టి దానికి సరిపడగా అయితే మేమైతే ఫొటోస్ అయితే సెట్ చేసుకున్నాము. కాబట్టి ఇలా అయితే ఈరోజు వచ్చేసి బుధవారం అండి. ఎందుకో పూజ అయితే చేయాలనిపించింది, తొందరగా స్నానం చేసేసి పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ అయితే మాత్రం చేయండి. ఇంకా ఎన్నో వీడియోస్ అయితే నేను చేసి పెడుతుంటాను. నాకైతే ఈ మధ్య కొంచెం బిజీ అయిపోయిందండి, వీడియోస్ అనేది అప్లోడ్ చేయట్లేదు కాబట్టి ఇక నుంచి అయితే చేస్తా పెడుతుంటానండి. కాబట్టి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మా పాపకైతే లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇంక ఇలా రెడీ అయితే పూజ అయితే చేసుకున్నానండి. Okay friends, bye everyone, bye.